నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా సరే కోర్టులో సివిల్ కేసులో కానీ క్రిమినల్ కేసులో కానీ ఒరిజినల్స్ పోయిన తర్వాత జిరాక్స్ కాపీలు ఫైల్ చేసి మార్కింగ్ చేయొచ్చా? ఇదే విషయాన్ని గౌరవ మద్రాస్ హైకోర్టు సింగిల్ జడ్జి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. Madras High Court section sixty three A Indian Evidence Act ప్రకారము ఒరిజినల్ మిస్ప్లేస్ అయితే, ఒరిజినల్ పోయినా, ఒరిజినల్స్ డ్యామేజ్ అయినా సెకండరీ ఎవిడెన్స్ కింద జిరాక్స్ copies ఫైల్ చేయొచ్చు అని సింగిల్ జడ్జి జస్టిస్ షమీ షమీమ్ అహ్మద్ గారు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ కేసులో ఒరిజినల్ చెక్ మిస్ అయింది, జిరాక్స్ కాపీ ఫైల్ చేశాడు criminal complaint section one thirty eight Negotiable Instrument Act కింద మదురై క్రిమినల్ కోర్టులో. దాన్ని రెఫ్యూజ్ చేస్తే హైకోర్టు దాకా వచ్చింది. హైకోర్టు ఇరుపక్షాల వాదనలు వినిన తర్వాత సెకండరీ ఎవిడెన్స్ కింద జిరాక్స్ కాపీ ఫైల్ చేయొచ్చు అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేదేంటి? ఒకవేళ ఒరిజినల్ మిస్ప్లేస్ అయినా, చినిగిపోయినా, డ్యామేజ్ అయినా, దొంగతనం అయినా జిరాక్స్ కాపీలు ఫైల్ చేయొచ్చు సెకండరీ ఎవిడెన్స్ కింద అని.